అంటే అందులో పైగా విశేషమైనటువంటిది వారాహి నవరాత్రులలో. అది ఎంత విశేషమైనటువంటిదంటే అశ్వమేధ శతక్రతు ఫలమాప్నోరిత్యాహ భగవాన్ బోధాయన. అంటే అశ్వమేధ యాగము ఇలాంటి యాగాలు అన్నీ కూడా అతిరాత్ర వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు ఫలమాప్నోరిత్యాహ భగవాన్ బోధాయన అని శాస్త్రం చెబుతోంది. ఇలాంటి మహోత్కృష్టమైనటువంటి యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ వారాహి నవరాత్రుల్లో మనం ఏక యా కార్యక్రమం చేసినా విశేషమైనటువంటి యాగం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. అలాంటి వారాహి నవరాత్రులలో మనము భక్తి శ్రద్ధలతోటి వారాహి నవరాత్రుల్లో ఈ యొక్క అమ్మవారిని మనం ఆరాధించడం ద్వారా మనకున్నటువంటి అంతఃశత్రువులు, అంతఃశత్రువులు అంటే ఏమిటి? మన ఇంటి పక్కింటి వాళ్ళు కాదు, ఆ పక్కింటి వాళ్ళు కాదు శత్రువులు అంటే. కామ, క్రోధ, లోభ, మోహ, మదం, మాత్సర్యాలు, ఈ ఆరు శత్రువుల్ని జయించిన వాడే ఘనుడు. ఈ ఆరు లోపల తిష్ట వేసుకుని కూర్చున్నాయా, నాది నేను అనే అహం పెరుగుతుంది. కలిపురుషుడు ఆవాహన అవుతాడు ఒంట్లోకి. కలిపురుషుడు ఆవాహన అయ్యాడా మనం ఏ పూజ చేసినా ఫలితం ఉండదు. అందుకోసమే శాస్త్రంలో చెబుతాడు, ఒక కథలో చెప్తాడు, అర్జునుడు అర్జునుడు తన కుమారుడైనటువంటి అర్జునుడు కుమారుడు ఎవరండి? అభిమన్యుడు. ఈ అభిమన్యుడు యుద్ధరంగంలోకి వెళ్ళి చనిపోతాడు, శరీరాన్ని వదిలేస్తాడు. అర్జునుడు బాధపడతాడు వచ్చి, బావా కృష్ణ, నేను కనుక ఉంటే పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలుసు, రావడం తెలిసిన వాడిని నేను ఒక్కడే, నన్ను కాస్త దూరంగా తీసుకెళ్ళిపోయావు, చిన్న పిల్లవాడిని లోపలికి పంపించావు, వాడు కాస్త నా పుత్రశోకాన్ని మిగిల్చావు చివరికి. ఇదంతా నువ్వు కపట నాటక సూత్రధారిగా నువ్వు ఆడిన నాటకం తప్ప ఇదేమిటి అని బాధపడ్డట. శివయ్య కూడా కనీసం ఇంత పూజ చేస్తున్నానే, పొద్దున లేచిస్తే లక్ష బిల్వార్చన చేయందే, నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనే, ఇలాంటి నాకు పుత్రశోకం మిగిల్చాడే. మనం కూడా అంటూ ఉంటాం, ఏమండి ఆ పూజలు చేసామండి, ఈ పూజలు చేసామండి, ఈ యాగం చేసామండి, ఆ దానం చేసామండి, ఈ ధర్మం చేసామండి, ఆ గుళ్ళో ఈ డొనేషన్ చేసామండి, అన్నదానాలు కట్టామండి, కానీ మాకు ఈ సమస్యలు తీరట్లేదండి అంటూ ఉంటారు. ఆ కథకు సంబంధించింది ఇది. ఈయన నిత్యం లేస్తే లక్ష బిల్వార్చన చేయింది, పచ్చి మంచినీళ్ళు కూడా తాగడు అర్జునుడు. కానీ పుత్రశోకం మిగిలింది ఆయనకి. అప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు బిల్వార్చన చేసింది ఎవరికి? శివుడికి. నడు కైలాసానికి వెళ్ళి శివుణ్ణి అడుగుదాం ఆ విషయాన్ని. ఆయన కైలాసాన్ని తీసుకెళ్ళాట. ఆ కైలాసంలో శివుడి మీద భక్తులందరూ పూజ చేసిన పత్రంతా వచ్చి పడుతుంది. ఎన్నో మందార పుష్పాలు వచ్చి పడుతున్నాయి, ఎన్నో గులాబీలు, ఎన్నో పుష్పాలన్నీ నానావిధ పుష్పాలన్నీ పడుతున్నాయట, కరవీర పుష్పాలన్నీ పడుతున్నాయట. కానీ అర్జునుడు పూజ చేసింది ఎక్కడా పట్టలేదట స్వామి మీద.
ఆశ్చర్యపోయాడు. ఏమిటి లక్ష బిల్వార్చన అంటే దగ్గర దగ్గర పది చెట్లకు వస్తే కానీ లక్ష బిల్వార్చన అవ్వదు. అలాంటి నేను పత్రి ఇంత పూజ చేస్తే ఏది ఒక్కడు కూడా స్వామి దగ్గర వెళ్ళకపోవడం ఏమిటి అని ఆశ్చర్యపోతుంటే నందీశ్వరుని కాకేసి అడిగేట, ఏమయ్యా ప్రమద గణాల్లో మీరే కదా పత్రి మోసుకొచ్చేది, నా పత్రి ఏమైంది అన్నట్ట. అర్జున నా మీద కోపడకు, అదిగో నువ్వు పట్టుకొచ్చిన నువ్వు పూజ చేసిన పత్రి వస్తుంది చూడు చూడు అన్నట్ట. మూడు బిల్వాలు వచ్చి పడ్డాయట స్వామి మీద. మూడే బిల్వాలు. లక్ష బిల్వాలు పూజ చేస్తే మూడు బిల్వాలు వచ్చి స్వామి మీద పడ్డాయి. నువ్వు భక్తిగా పూజ చేసింది అదే. లక్ష బిల్వాలో నేను అర్జునుడిని, నా వెనకాల కృష్ణుడున్నాడు, నా దగ్గర పాశుపత పాశుపతాస్త్రం ఉంది, నా దగ్గర వ్యోమాస్త్రం ఉంది, నా దగ్గర అఘోరాస్త్రం ఉంది అంటూ పూజ చేసావు. ఓం నమ శివాయ అని భక్తిగా పూజ చేసిన మూడు బిల్వాలు వచ్చి పడ్డాయి. అంటే భక్తి అనేటువంటిది నాభి నుంచి రావాలి. నాభి నుంచి వస్తేనే ఆ భగవంతుడికి పెడుతుంది. అందుకోసమే సహస్రనామార్చన చేయించుకుంటాం గుళ్ళోకి వెళ్ళి. ఎందుకు సహస్రనామం? సహస్రం స్వామి వింటాడా? వినడు. దాంట్లో ఒక్క నామమే స్వామి దగ్గరికి పెడుతుంది. ఆ ఒక్క నామం ఏదో తెలియక సహస్రం మొత్తం చదవాలి. అది ఏకాగ్రత చిత్తంతో ఆ ఒక్క నామం స్వామి దగ్గరికి పెడుతుంది. ఆ పుష్పం, పత్రం, కుంకుమ స్వామికి చెందుతుంది. ఆ ఒక్క నామం ఎక్కడుందో ఎవరు కనిపెట్టలేరు. మనలో జ్ఞానం అనేటువంటిది సడన్గా పుడుతుంది, భక్తిగా నామం బయటకు వస్తుంది, ఆ నామమే అమ్మవారి దగ్గరికి పెడుతుంది. అందుకోసమే ఇంత యాగము పూర్తి చేస్తేనే ఆ యాగంలో రెప్ప వేసి తీసినంత మాత్రంలో భావనాపరో జీవన్ముక్తో భవతి అని భావనోపనిషత్తు చెప్తాడు. అంటే కలియుగంలో రెప్ప వేసి తీసినంత సేపట్లో నన్ను కొలవమంటున్నాడు భగవంతుడు. ఓ యాగాలు చేసేయక్కర్లేదు, నువ్వు భక్తిని చూపించు. భక్తి ఏది నీ దగ్గర ఏది అని అడుగుతున్నారు. అందరికంటే పరమభక్తులు ఉన్నారు, చండి, నంది, భృంగి, వీళ్ళందరి భక్తుల్ని మించి మన భక్తి చూపించాలి. చూపిస్తే కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళలేం మనం, మన మనస్సు వెళ్ళదు. అలాంటి యాగాలు చెయ్యాలి అంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప మనం చేయలేం. అలాంటి మహోత్కృష్టమైనటువంటి మహా పుణ్యకరమైనటువంటి యాగాన్ని ఈ రోజున మనం మన లక్ష్మీ గణపతి దేవాలయంలో శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారి ఆశీస్సులతో శ్రీ కిరణ్ కుమార్ శర్మ గారి యొక్క మా తోడలు గారు అబ్బాయి కూడా పైగా మహా శైవాగమ పండితులు, వారి యొక్క విశేషమైనటువంటి కృషితోటి స్వామివారి శిష్యగణం సహాయ సహకారాలతోటి, కాలనీవాసుల యొక్క సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహాయ సహకారాలు ఎంతమంది కలిస్తేనే తప్ప యాగం పూర్తవుతుంది చెప్పండి. ఆనాడు రామాయణ కాలంలో వారధి కట్టడానికి రాముడు ఒక్కరే కట్టారా? రాముడు వారు ఒక్కరే కట్టారా వారధి? వానరులందరూ కలిస్తేనే వారధి పూర్తయింది, రామాయణం పూర్తయింది. అలాగా మనందరం కూడా మనం సంపాదించిన రూపాయల్లో ఒక్కొక్క భగవంతుడి కోసం రూపాయి తీసి పెడుతూ ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన రూపాయి కదండి మనకి. మనం ఒట్టి చేతులతో భూమి మీదకి వచ్చాం, ఒట్టి చేతులతోనే వెళ్ళిపోవాల్సిన శరీరాలు ఇవన్నీ కూడాను. వీటికెందుకు మధ్యలో వచ్చిన వాటికి? వాటి కోసం మనం భగవంతుడి కోసం రూపాయి ఖర్చు పెడితే అది ఏమవుతుందయ్యా అంటే ఐశ్వర్యం, మహదైశ్వర్యం అవుతుంది. ఐశ్వర్యం కాస్త మహదైశ్వర్యం అవుతుంది. ఈ మహదైశ్వర్యం అంటే, ఐశ్వర్యం అంటే డబ్బు, మహదైశ్వర్యం అంటే కీర్తి. ఈ కీర్తి ఎప్పటి వరకు ఉంటుంది? మా తాతగారు కట్టించారు ఈ గుడిని మనవడు చెప్పుకుంటాడు, మా ముత్తాతగారు కట్టించారని కీర్తిని ముని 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 మనవడు చెప్పుకుంటాడు. అది కీర్తి. అలాంటి కీర్తిని మనం పొందేటువంటి మహాయాగాలు మన చేతుల మీద భగవంతుడు చేయించుకుంటున్నాడు, మనం చేయటం లేదు. ఇక్కడ కేవలం చేయించుకుంటున్నాడు. అంటే పప్పు వేసుకోవడానికి గరిటెని ఏ విధంగా ఇంట్లో పరికరం కింద వాడుకుంటానో అలా నా శరీరాన్ని భగవంతుడు తన నా పూజకు వాడుకుంటున్నాడు అనే భావంతో ఉండాలట ప్రతి మనిషి కూడాను. ఆ విధంగా మనకి గణపతి యొక్క ఆరాధన కార్యక్రమం జరిపిస్తున్నారు. విశేషంగా అందరం మనం ఏం పూజ చేస్తాం? మొట్టమొదటి ఏ యాగం చేసినా ఏం పూజ చేస్తాం? గణపతి పూజ చేస్తాం. ఆ గణపతిని దేంతో చేస్తాం? పసుపు ఎందుకు చేయాలి? కుంకుమ ఎందుకు చేయకూడదు వినాయకుడిని? మైదా మైదా పిండితో ఎందుకు చేయకూడదు? పసుపుతోనే ఎందుకు చేయాలి? మైదా పిండితోనే కారపొడితో చేయొచ్చు కదా, అన్ని పొళ్ళే కదా. ఆవిడ నలుగు పిండి పెట్టుకుంది, మరి నలుగు పిండితో చేయొచ్చు కదా. కానీ అక్కడ చిన్న విషయం తెలుసుకోండి అందరూ కూడా, పసుపుకి అంత విశిష్టత ఎందుకు వచ్చింది అంటే ఈ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఈ యాగంలో ఆ చరిత్ర వినాలట. అందుకోసం చిన్న మొక్క చెప్తాను. పసుపుకి అంత విశిష్టత రావడానికి గల కారణం, పూర్వం త్రిపురాసుర సంహారం జరిగింది. ఈ త్రిపురాసుర సంహారంలో ఆ రాక్షసుడు ఏం వరం కోరాడంటే తన యొక్క మరణం ఆకాశ మార్గంలో ఉండాలి, ఆయుధం కాని ఆయుధంతో మరణించాలి, నా మరణానంతరం దేవతలందరూ ప్ర మానవులందరూ కూడా గుర్తుంచుకునేలా ఉండాలి, అలాంటి మరణం వస్తేనే నాకు మరణం ఇవ్వండి, లేకపోతే మరణమే లేని వరాన్ని ఇమ్మన్నాడు ఆయన బ్రహ్మదేవుడి దగ్గర. అలాంటి వరాన్ని పొందినటువంటి ఆ యొక్క త్రిపురాసురుణ్ణి త్రిపురాసురుడు ఇలాంటి మరణం నాకు ఉండదు, ఇంకా ఉండదు కాబట్టి కంపల్సరిగా నాకు మృత్యుంజయుణ్ణి అనుకున్నాడు. లోకాల మీద భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలన్నీ కూడా జయించడం మొదలుపెట్టాడు.
అప్పుడు పరమేశ్వరుని ప్రార్థించారు దేవతలందరూ వెళ్ళి, ఆ త్రిపురాసురుడు ఆగడాలు ఆగట్లేదు, మనం ఏం చేయాలి స్వామి అంటే ఆయన స్వయంగా యుద్ధానికి వచ్చాట. యుద్ధానికి వచ్చి ఎన్ని బాణాలు వేసినా ఆ త్రిపురాసురుడు సంహరింపబడట్లేదు. అప్పుడు బ్రహ్మదేవుడిచ్చిన వరం గురించి తెలుసుకున్న శివుడు వెంటనే నందీశ్వరుని చూసి సైగ చేశాడు. నందీశ్వరుడికి ఎన్ని కొమ్ములు ఉంటాయండి? ఎన్ని? మూడు. మూడు కొమ్ములు ఉంటాయి నందీశ్వరుడికి. తీక్ష్ణ శృంగం విశాలాక్షం, మూడు కొమ్ములు. ఇటొక కొమ్ము, ఇటొక కొమ్ము, మధ్యలో కొమ్ము ఉంటుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి కొమ్ముని ఆ నందీశ్వరుడు విరిచి స్వామి దీన్ని బాణం కింద వాడన్నాడు. అందుకోసం మన ఈ మధ్యన గుజరాత్లో మూడు కొమ్ములతో నందీశ్వరుడు పుట్టాడు. మీరు ఆ ఫోటో కూడా చూడొచ్చు. ఆ మూడో కొమ్ముని బాణం కింద ఆయుధంగానే ఆయుధం కావాలి ఆయనకి. అందుకోసం ఇంద్రధనస్సును చూసారా, అందు ఏడు రంగులతో ఉంటుంది ఇంద్రధనస్సు. ఆ ఇంద్రధనస్సును బాణంగాను ఈ నందీశ్వరుడి కొమ్ముని అంబుణంగా వాడి త్రిపురాసురుని సంహరించాడు. ఆ బా ఆ కొమ్ము కాస్త వెళ్ళి త్రిపురాసురుని సంహరించి చీల్చుకుంటూ వెళ్ళి వింధ్య పర్వతాల మీద ముక్కలు ముక్కలుగా పడి మొక్కలుగా మొలిచిందిట. అది పశువు నుంచి వచ్చి కింద పడి మొలిచింది కాబట్టి పశువు కొమ్ము. అది మనిషి నోట్లో పడితే అది కాస్త పసుపు కొమ్ము కింద మారిపోయింది. పశువు యొక్క కొమ్ము పసుపు కొమ్ము, అసలు దాని పేరు పశువు కొమ్ము. మానవుల నోట్లో పడితే ఏముంది, ఇదిగో తోక అంటే ఆ సామెత మీకు తెలుసు. ఇంకో సామెతకి అర్థం చెప్పండి. పనిలేని మంగళాడు అసలు పిలిచి తలగొరిగాడు. అసలు పిలిచి తలగొరిగాడు, అది కాస్త పిల్లి అయింది. ఆ పిల్లి కాదు కుక్క కాదు, అక్కడ పిలిచి తలగొరిగాడు. దారైపోయేవాడిని చూసి, ఒరే నీ తలకాయ మాసిపోయిందంట్రా, రాయిట్రా పని చేస్తానని చెప్పేసి వాడు కటింగ్ చేసేవాట. అది పిలిచి తలగొరగడం. మానవుడి నోట్లో పిల్లి వచ్చేసింది అది. అలాగే ఈ పశువు యొక్క కొమ్ము భూమి మీద పడి పసుపు కొమ్ముగా మొక్కలు ఎత్తడం వల్ల దాన్ని దంచి పొడి చేసి దానితో త్రిపురాసురుడి యొక్క కోరిక ప్రకారం మొదటి పూజ జరగాలని కోరుకున్నాడు కాబట్టి, వినాయకుడికి ఆల్రెడీ వరాన్ని ఇచ్చారు కాబట్టి ఆ పసుపు ముద్దనే వినాయకుడిగా ఆవాహన చేసి దానికి పూజ చేయటం. అందుకోసమే పసుపుకి అంత విశిష్టత వచ్చింది. ఈ విధంగా ఈ పసుపు క్షిప్ర గణపతి అంటారు ఆయన్ని. అంటే వెంటనే వరాల్ని ఇచ్చేటువంటి వాడు. అలాగే షోడశ గణపతులు ఉన్నారు. ఈ షోడశ గణపతిలో సంకటహార గణపతి, లక్ష్మీ గణపతి, విజయ గణపతి, దుర్గా గణపతి, ఊర్ధ్వ గణపతి, ఇలా ద్వాత్రింశత్ గణపతులు మనం మనం ఉన్నారు. చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాం. వీధి పోడుందంటే ఏం పెడతారు?
దిష్టి గణపతి అంటూ ఉన్నాడా అసలు? మరి ఎందుకు పెడుతున్నారు? ఆయన ఏమైనా రాక్షసుడా? ఆయన ఏమైనా దిష్టి బొమ్మ? అసలు పెట్టచ్చా? సింహ గణపతి, ఆయన పేరేంటి? సింహ గణపతి. అలాంటి సింహ గణపతిని ఎట్టి పరిస్థితుల్లో గుమ్మం ముందు పెట్టకూడదు. పెట్టిన ఇల్లు వృద్ధిలోకి రాదు. చాలామంది తెలియక వీధి పోటుంటే వినాయకుడిని పెడతారు. ఆయన ఏదో దిష్టి బొమ్మలాగా, ఆయన ఏదో కాపాడతాట ఆ వీధి నుంచి వచ్చే బాధల్ని. ఆయన ఎందుకు కాపాడతాడు? ధూపదీప నైవేద్యాలు లేకుండా ఆయన అక్కడ బయట పాడేస్తే ఆయన ఎందుకు కాపాడతాడు మనల్ని? ఓ సెల్ ఫోన్ కొనుక్కుంటేనే రీఛార్జ్ పెడతామే, రీఛార్జ్ లేకపోతే పనిచేయదే. అలాంటి విగ్రహం తీసుకెళ్ళి బయట పెడితే దానికి ధూపదీప నైవేద్యాలు లేకపోతే ఆయన ఎందుకు మనల్ని కాపాడతాడు? ఎండకెండి వానకు తడుస్తూ. ఎప్పుడు కూడా వీధి పోటుకి పెట్టవలసినటువంటిది దర్పణము. దర్పణం అంటే అద్దము. అద్దంలో మొహం చూసుకున్నాం అనుకోండి, ఎవరి మొహం కనపడుతుంది? అలా వీధికి పెడితే చూసుకుని వెళ్ళిపోతుంది వెనక్కి. మహద్భాగ్యంగా మనం భావన చేసుకుంటూ కార్యక్రమాన్ని చూడటం ఒకటే కాదు, దీని విలువ, దీని విశేషం ఏమిటి స్వామి, దీన్ని చేయటం వల్ల విశేషం ఏమిటి, ఈ ద్రవ్యం ఎందుకు చేస్తున్నారు, ఈ యొక్క మంత్రం దేనికి చెప్తున్నారు, ఈ యొక్క విశేషత ఏమిటి, ఆ మంత్రాన్ని శ్రద్ధగా వినటము, తద్వారా ఆ వైబ్రేషన్ నరనరాల్లోకి వెళ్ళి దాని యొక్క ఫలితాలు మనం పొందాలి అంటే ఖచ్చితంగా తెలుసుకుని కార్యక్రమాన్ని చూడాలి. ఓ సినిమా చూసినట్టు చూడటం కాదు, దాన్ని తెలుసుకుంటూ ఉండాలి, ఆస్వాదిస్తూ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాన్ని వాళ్ళు ఇంత కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఆ కార్యక్రమంలో ఈ ప్రోగ్రాం ఎందుకు చేశారు, ఇక్కడ ఈ ప్రోగ్రాం ఎందుకు చేశారు, అది ఎందుకు చేశారు, అయిన తర్వాత ఒక ప్రశ్న వేస్తేనే దాని సమాధానం దొరుకుతుంది. ఆ విధంగా అమ్మవారికి ఈ యొక్క చండీ చండీ హోమం కార్యక్రమం ఇప్పుడు జరుగుతోంది. ఈ యొక్క చండీ కార్యక్రమాల్లో కానివ్వండి, యాగాల్లో కానివ్వండి, మన వంతుగా ధన వస్తు సహాయ సహకారాలు అందించాలి. ఎందుకండి అందించాలి? వాళ్ళు ఇస్తారు కదా అని వీళ్ళు, వీళ్ళు ఇస్తారు కదా అని వాళ్ళు, సంస్థ వాళ్ళు ఇస్తారు కదా అని మనము ఏదో వాళ్ళు పాలు పోస్తారు కదా అని వీడు నీళ్లు పోసేట, నేను కూడా పాలు పోయింది నీకు ఎక్కువైపోతాయని అందరూ నీళ్లు పోసారు చివరికి. అలా కాకుండా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ధనము చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ ధనాన్ని సరైన సన్మార్గంలో కనుక తీసుకెళ్ళకపోతే అది దుర్మార్గంలోకి వెళ్ళిపోతుంది. మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అంటే ఆ వంద రూపాయల్లో ఒక్క రూపాయి అయినా సరే భగవంతుడి కోసం తీసి పక్కన పెట్టాలి. ఎందువలన అనంటే ఆ భగవంతుడి కోసం ఆ రూపాయిని కనుక ఖర్చు పెట్టడం ద్వారా మిగిలిన తొంభై తొమ్మిది రూపాయలు వైద్యాలకి పోవడం కానీ, చోరుల దారిన పడడం పడకుండా ఉండడం కోసం కానీ, అన్యాక్రాంతం కాకుండా ఉండడానికి భగవంతుడి మీద భారం పడుతుంది. మన ఆ రూపాయి భగవంతుడు ఖర్చు పెట్టడం వల్ల, ఒక్క రూపాయి భగవంతుడి కోసం తీసి పెట్టడం వల్ల.
అందుకోసమే ఆ రూపాయిని భగవంతుడి కోసం తీసిపెట్టాలి. లేకపోతే ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చి పట్టుకెళ్తాడు ఇంకో ట్యాక్స్ రూపంలో వచ్చి. అందుకోసమే భగవంతుడి కోసం ఆ రూపాయి తీసుకెళ్తే అన్యాక్రాంతం, మిగిలిన రూపాయి అన్యాక్రాంతం కాకుండా భగవంతుడి యొక్క ప్రేయర్ ద్వారా మనకు అలాంటి బ్లెస్సింగ్స్ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కాసేపు ఈ తొమ్మిది రోజులు కూడా సీరియల్స్ అన్నీ కూడా పక్కన పెట్టి టీవీల దగ్గర కూర్చోకుండా చాలా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి యొక్క కార్యక్రమంలో వారాహి నవరాత్రుల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని సేవించి తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః. గట్టిగా చెప్పండి. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఎప్పుడు? ఈ నెల పద్నాలుగో తారీఖు నవరాత్రుల్లో ఆఖరి రోజున పద్నాలుగో తారీఖు అందరికీ కూడా అన్నదానం కార్యక్రమం కూడా సంస్థ ద్వారా నిర్వహించాలనుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఆ రోజున అన్నదానంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. తదుపరి కార్యక్రమం మనకి అగ్ని ప్రతిష్టాపన. ఈ అగ్ని ప్రతిష్టాపనలో కూడా ప్రకృతి సిద్ధంగా అగ్నిని తీసుకుని వస్తారు. కర్రా కర్ర రాపాడిస్తూ అగ్నిని పుట్టిస్తారు కాసేపట్లో. అలా ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి అగ్నిని ఎలా తీసుకురమ్మన్నారంటే సూర్యకాంత ద్విజగృహ స్వగృహాధ్వ అగ్నినిధాయ అంటే సూర్యుడి నుంచి డైరెక్ట్గా తీసుకురమ్మన్నాడు. సూర్యుడి నుంచి అగ్ని అగ్నిని ఎలా తీసుకొస్తాం? భూతద్దం ద్వారా తీయచ్చు. ద్విజగృహ అంటే మన ఇంటి బ్రహ్మగారి ఇంటి దగ్గర నుంచి కూడా యజ్ఞయాగాలు చేసేటువంటి బ్రహ్మగారి ఇంటి దగ్గర నుంచి కూడా అగ్నిని తీసుకురావచ్చు. నిత్య అగ్నిహోత్రం చేసుకునే గురువు గారు ఉంటారు, వారి ఇంటి దగ్గర నుంచి కూడా అగ్నిని తీసుకురమ్మన్నాడు. లేకపోతే లేదా ఈ యొక్క కర్రా కర్రా రాపాడిస్తూ తీసినటువంటి అగ్నిని ఇక్కడ పుట్టించి అక్కడ వాగీశీ వాగీశ్వరుల యొక్క ధ్యానంతో లోపల ప్రవేశం పెట్టి ఈ తొమ్మిది రోజులు కూడా ఈ యాగాన్ని పరిపూర్ణం చేయమని అగ్నిహోత్రుని ప్రేయర్ చేస్తూ ఈరోజు హోమాలు జరుగుతాయి. మూర్తి హోమాలు ఇవన్నీ కూడా ఆవరణ హోమాలు జరుగుతాయి. తదుపరి చండీ హోమం జరుగుతుంది ఈవేళ. ఈ హోమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారిని మనసా వాచ కర్మణ ఆ కార్యక్రమాన్ని ఆస్వాదించుకుంటూ చూస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీమాత్రే నమః.